నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. తెలుగు సినిమా ఇండస్ట్రీని పాన్ ఇండియా రేంజ్కు తీసుకువెళ్లిన దర్శకుడు రాజమౌళి. ఈయన చేసిన ప్రతి సినిమా కూడా సూపర్ సక్సెస్ లను సాధిస్తూ భారీ వసూళ్లను రాబడుతూ ఆయా హీరోల కెరీర్ లోనే the best సినిమాలుగా నిలుస్తూ ఉంటాయి. అయితే ఈయన చేసిన ప్రతి సినిమాకి వాళ్ళ నాన్న అయిన విజయేంద్ర ప్రసాద్ కథను అందిస్తూ ఉంటాడు. ఇక ఇప్పుడు రాజమౌళి డైరెక్షన్ లో వచ్చిన రెండు సినిమాలకు సీక్వెల్స్ ను కూడా తనే రెడీ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇప్పటికే రాజమౌళి కెరియర్ లో the best సినిమాలుగా గుర్తింపు పొందిన vikramarkudu, మగధీర సినిమాలు సూపర్ సక్సెస్ గా నిలిచాయి. అయితే వీటికి సీక్వెల్ ని ఇప్పుడు ఆయన రెడీ చేశాడు. అయితే ప్రస్తుతం రాజమౌళి ఉన్న బిజీ వల్ల ఈ సినిమాలను తన తెరకెక్కించే పనిలో అయితే లేనట్లుగా తెలుస్తోంది. మరి ఈ సినిమాలను బయట డైరెక్టర్లతో తెరకెక్కించి మొత్తానికైతే సక్సెస్ సాధించాలని ప్రొడ్యూసర్లు భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇదిలా ఉంటే vikramarkudu 2 సినిమా కోసం సంపత్ నంది డైరెక్షన్ చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ సినిమా రైట్స్ ని తీసుకున్న ప్రొడ్యూసర్ కె రాధామోహన్ ఈ విషయాన్ని తెలియజేశారు. మరి మగధీర సినిమా సీక్వెల్ ని ఎవరు తెరకెక్కించబోతున్నారు అనే ఆసక్తికర విషయాలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక మొత్తానికైతే ఈ సినిమాలతో సక్సెస్ లను అందుకోవాలని కథ అందించిన విజయేంద్ర ప్రసాద్ చాలా తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నాడు. ఇక ఇందులో భాగంగానే ఆయన రాజమౌళి, మహేష్ బాబు కాంబినేషన్ లో వచ్చే సినిమాల కోసం ఒక మంచి కథను రెడీ చేసి పెట్టాడు. ఇక ఇప్పుడు మరికొన్ని సీక్వెల్స్ కి కూడా కథలు రెడీ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. చూడాలి మరి ఈ సినిమాను సక్సెస్ఫుల్ గా తీసే డైరెక్టర్లు ఉన్నారా లేదా అనేది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JKTV.
Subscribe to JKTV.
Please subscribe to JKTV.
Subscribe to JKTV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JKTV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JKTV.